ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పద్దెనిమిది నెలల డిఏ బకాయిల చెల్లింపుల అంశంపై కీలక ప్రకటన రాబోతుందని సమాచారం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఫిబ్రవరి ఒకటిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సమర్పించనున్న కేంద్ర బడ్జెట్లో ఈ అంశంపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉందండి. ఇక జనవరి రెండు వేల ఇరవై నుంచి జూన్ రెండు వేల ఇరవై ఒకటి మధ్యకాలంలో కోవిడ్ నైన్టీన్ మహమ్మారి కారణంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు డిఏ అలాగే డిఆర్ చెల్లింపులు నిలిపివేయబడ్డాయి. ఈ నిర్ణయం ఆర్థిక పరిస్థితులను నిలకడగా ఉంచడమే లక్ష్యంగా తీసుకున్నారు. అయితే ఆ పద్దెనిమిది నెలల డిఏ బకాయిల చెల్లింపుల కోసం ఉద్యోగ సంఘాలు నిరంతరం అభ్యర్థనలు చేస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో పద్దెనిమిది నెలల డిఏ బకాయిల చెల్లింపులపై నిర్ణయం తీసుకోవచ్చని భావిస్తున్నారు. ఉద్యోగుల జీతం మరియు గ్రేడ్ పే ఆధారంగా డిఏ చెల్లింపులు నిర్ణయించబడతాయి. ఇక లెవెల్ వన్ ఉద్యోగులు కనీసం పదకొండు వేల నుంచి గరిష్టంగా ముప్పై ఏడు వేల వరకు డిఏ బకాయిలు పొందనున్నారు. అలాగే ఇక లెవెల్ థర్టీన్ ఉద్యోగులకు లక్ష నలభై నాలుగు వేల నుంచి రెండు లక్షల పద్దెనిమిది వేల వరకు పొందే అవకాశం అయితే ఉంది. ఇక లెవెల్ ఫోర్టీన్ ఉద్యోగులకు లక్ష ఎనభై రెండు వేల నుంచి రెండు లక్షల నలభై వేల వరకు డిఏ బకాయిలను పొందనున్నారు. ఈ మొత్తం ఉద్యోగుల జీతం, గ్రేడ్ పే, డిఏ లెక్కింపుల ఆధారంగా మారుతుందనే అంచనా అయితే ఉందండి. ఇక ఉద్యోగ సంఘాలు డిమాండ్లు కనుక చూస్తున్నట్లయితే పద్దెనిమిది నెలల డిఏ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని అభ్యర్థించారు. కోవిడ్ తర్వాత దేశ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి డిఏ చెల్లింపులకు ఆలస్యం చేయకూడదని సూచించారు. డిఏ బకాయిల చెల్లింపులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఆర్థిక భద్రతకు దోహదపడతాయని నొక్కి చెప్పారు. అలాగే డిఏ బకాయిల చెల్లింపులు ఉద్యోగులు మరియు వారి కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని అందిస్తాయి. కరోనా కారణంగా వచ్చిన ఆర్థిక సమస్యల పరిష్కారానికి ఈ చెల్లింపులు ప్రధాన భారంగా ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమాన్ని పరిగణలోకి తీసుకుని డిఏ బకాయిలు విడుదల చేయడం ముఖ్యమని సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. ఇక ఫిబ్రవరి ఒకటిన ఆర్థిక మంత్రి సమర్పించనున్న బడ్జెట్లో పద్దెనిమిది నెలల డిఏ బకాయిల చెల్లింపులపై స్పష్టత ఇవ్వబడే అవకాశం ఉంది. ఈ నిర్ణయం లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు శుభవార్తగా నిలవనుంది. ఇక పద్దెనిమిది నెలల డిఏ బకాయిల చెల్లింపుల ప్రక్రియ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయంగా మారవచ్చు. ఈ డిఏ చెల్లింపులు కొత్త ఆర్థిక సంవత్సరానికి ముందుగా అమల్లోకి వస్తే ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడే అవకాశం అయితే ఉంది.